మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, డయాబెటిక్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెరిగిపోయింది. సో ఏజ్తో అసలు సంబంధం ఉండదు. సో ప్రతి ఇంట్లో నుంచి ఒక పేషెంట్ అయితే పక్కగా చూస్తున్నాం డయాబెటిక్. సో ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, సో దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటారు?
It's a good question. And దీనిలో ఫస్ట్ థింగ్ మనకు uh, తెలియాల్సిన విషయం ఏంటంటే, లైక్ మన బాడీలో షుగర్ అని మనం చెప్తున్నాం కదా, like sugar level, blood sugar level మనకు పెరిగిపోతుంది అని మనం చెప్తున్నాం.
ఉమ్. అవును.
అది మనకు ఎలా పెరుగుతుంది, ఇది ఒకరికి తెలుసుకుంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కంట్రోల్ చేయొచ్చు diabetes.
ఉమ్. Um.
Okay, and without any medicines they can control, without any injections they can control themself, and hundred to hundred percent వాళ్ళకు రిజల్ట్ ఉంటుంది.
ఉమ్.
And it will not take much time, it will take just three days time.
Um.
Only three డేస్లో వాళ్ళ diabetes కూడా కంట్రోల్ చేయొచ్చు. ఓకే, సో దానిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే how much glucose we are consuming per day.
అవును.
Okay, so glucose level మనం చూడాల్సిన విషయం అక్కడ ఒక కామన్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. సపోజ్ మనం పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనం ఏమేమి తీసుకుంటున్నాం, that's important thing.
ఉమ్. పడు అవును.
So మనం ఏం తీసుకుంటున్నాము, right right from the beginning ఒక కప్ టీ తీసుకుంటున్నాం మార్నింగ్ పూట.
అవును. ఉమ్.
And if you are taking a cup of tea, ఒక కప్ టీలో మనకు ఫైవ్ గ్రామ్స్ షుగర్ వస్తుంది.
ఉహు.
Okay, five gram means that is glucose, glucose consumption.
um. అవును. అవును.
So ఆ తర్వాత you are coming to breakfast.
Um.
బ్రేక్ఫాస్ట్లో ఒక ప్లేట్ ఇడ్లీ కానీ దోశ కానీ లేకపోతే వడ కానీ ఏదైనా మీరు తీసుకుంటే దాంట్లో minimum forty gram we are getting glucose from that.
అవును. um.
Okay, and apart from that, if you are coming to lunch, లంచ్లో around two fifty to three hundred grams depending upon the meals. Okay, so దాన్ని బట్టి ఉంటుంది. And again if you are coming to snacks time in the afternoon, they are also around thirty to forty grams we are consuming.
um. um. అవును.
Again if you are coming to night around dinner, they are again same thing like two fifty to three hundred gram we are consuming per day.
Um.
So total uh, let us say uh, that is five hundred gram plus uh, ఇది hundred gram. So total గా చూస్తే around six hundred gram we are consuming uh, the glucose on daily basis.
yes. Carbohydrates are
Yeah, carbohydrates మనం చెప్పొచ్చు, బట్ ఆల్ టోటల్గా మనకు గ్లూకోజ్ బ్లడ్ షుగర్లో జనరల్గా గ్లూకోజ్ లెవెల్ పెరిగిపోతే మనం చెప్తున్నాం.
పెరిగి అవును.
ఓకే, సో ఆ గ్లూకోజ్ లెవెల్ అంత హై లెవెల్ కన్జంప్షన్ ఉంటుంది.
ఉమ్.
హై నేను ఎందుకు చెప్తున్నా అంటే there is a reason behind that. If you think of medical science, అక్కడ ఏమవుతుందంటే లైక్ మెడికల్ సైన్స్ ప్రకారంగా అయితే మన బాడీది రిక్వైర్మెంట్ ఎంత ఆన్ డైలీ బేసిస్ మనం ఇది చూడాలి యాక్చువల్గా.
ఉమ్. అవును. అవును.
ఓకే, ఈచ్ వన్ లీటర్ బ్లడ్లో మనకు యాక్చువల్లీ కావాల్సిన glucose only one gram.
ఉమ్. Um.
వన్ లీటర్ బ్లడ్లో. సో ఈచ్ హ్యూమన్ బాడీలో, ఈచ్ ఇండివిజువల్ హ్యూమన్ బాడీలో మనం చూస్తే అడల్ట్ బాడీలో మినిమం ఫైవ్ లీటర్స్ ఉంటుంది బ్లడ్.
అవును.
ఓకే, ఒకరు చాలా లావుగా ఉన్న వాళ్ళైతే, హైట్ పర్సనాలిటీ చాలా బాగుంది అంటే maybe half litre or one litre maybe extra, that's all. Okay, so ఈ ఫైవ్ లీటర్ బ్లడ్లు కావాల్సిన గ్లూకోజ్ మనకు ఎంత అంటే it is only five gram per day. Okay, and మనం ఎంత తింటున్నాము ఇప్పుడు, ఎంత కాల్కులేషన్ చెప్పాను, around six hundred gram we are consuming per day. So it is very very higher level of glucose consumption per day. So దీనిలో ఆ, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఈ గ్లూకోజ్ కన్జంప్షన్ మనకు తగ్గించాలి on daily basis.
అవును
Okay, that's most important thing. And దాంతో బట్టి we have to go for one hour exercise. Okay, and నేను కొన్ని చిట్కాలు చిట్కాలు కూడా చెప్తాను. ఆ చిట్కాలు కూడా బాగా పాటించారంటే వాళ్ళకు hundred percent they can control the diabetes.
Diabetes.
Okay, and it will not take much time, it will take just three days time.
ఆహా So ఇంట్లో ఫాలో అయ్యే
Okay. Yes, yes. And um, like uh, I've been to different uh, T V program earlier, and many people are asking me now, like, uh, uh, okay, మీరు అన్ని విధానంగా మీరు చెప్పారు, బట్ ఈ షుగర్ లెవెల్ మనం రైస్ ఏమైనా తినేసి దాని తప్పటి షుగర్ కంట్రోల్ చేయొచ్చా అని.
అవును, తగ్గించుకోవచ్చా? రైస్, రోటీస్ కూడా అంటారు కదా sir general?
Yes, yes. So I'm coming to that point also. So many people have asked me about this. Uh, rice గురించి ఏమైనా రెమెడీ చెప్పండి, like by eating rice also we can control the diabetes.
Diabetes.
So uh, it's a very interesting thing. Actually, uh, there is a um, plant that is called konjac, konjac plant. So ఈ కొంజాక్ ప్లాంట్ నుంచి ఒక టైప్ రైస్ తయారవుతుంది అనమాట. Okay, so that rice is called shirataki rice. It's one of the very very unique rice అనమాట. ఓకే, అండ్ ఆ రైస్ మనం ఈవెన్ మూడు పూటలు మనం తిన్నా సరే కూడా మనకు diabetes కంట్రోల్లో ఉంటుంది.
సో ఎక్కడ దొరుకుతుంది అంటారు అది general?
That is available online, they can get it from anywhere. Okay, and ఆ రైస్ ఒకరు మూడు పూటలు తిన్నా సరే వాళ్ళకు వెయిట్ పెరగదు అండ్ వాళ్ళకు diabetes కూడా కంట్రోల్లో ఉంటుంది. And it has got very higher level of fiber, higher level of nutritional property, higher level of calcium. Okay, different types, all sort of nutritional properties available in that. So ఒకరు నార్మల్ ఫుడ్ కంప్లీట్ గా మానేసి, again if they are eating only that that rice, shirataki rice three times a day, even వాళ్ళకు షుగర్ కొంచెం కూడా పెరగదు అనమాట.
తగ్గే
They can go for trial.
They can ఎస్ వాళ్ళు స్వయంగా టెస్ట్ చేసి వాళ్ళు చూడొచ్చు.
తగ్గే ఛాన్సెస్ ఉంటాయా?
ఓకే, తగ్గడం ఛాన్సెస్ లేదు, but it will it will be normalize.
control.
Okay, so normal food మనం తీసుకుంటే జనరల్గా షుగర్ పెరిగిపోతుంది.
అవును అవును.
ఫుడ్ తినిన తర్వాత మనం టెస్ట్ చేస్తే ఆ, మనకు ఎక్కువ చూపిస్తుంది. So that is becoming the diabetes అనమాట.
జనరల్గా నార్మల్ రైస్ అయితే అవాయిడ్ చేయాలి అంటారు.
నార్మల్ రైస్ మనము దానిలో కూడా కొన్ని రైస్ ఉంటాయి.
ఆ,
మనం suppose if you think of black rice, అది కూడా మీరు తినొచ్చు.
ఆ.
ఓకే, బట్ ఓకే, అది అయితే ఇంకో మనకు టైం అంతా లేదు కాబట్టి we cannot explain the whole things, because there are around forty thousand rice is there in this world, forty thousand varieties of rice.
um, um.
So we cannot explain the whole things here because we have uh, time limitation.
అవును.
So only thing I'll say, Shirataki rice is one of the best rice.
um.
So they'll get it online, it is available. They can get it from any superstore, it is available.
okay. Um.
So even uh, they can control the diabetes by eating that rice. ఆ రైస్ తో పాటు వాళ్ళ కర్రీ, పప్పు, ఈవెన్ ఫ్రై, అన్ని ఐటమ్స్ కూడా వాళ్ళ దాంతో తినొచ్చు.
ఆ. నార్మల్గా అవును తినచ్చు.
బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అక్కడ ఏంటంటే physical exercise is must.
Must.
Okay, daily బేసిస్లో physical exercise at least one hour ఉండాలి.
అవును.
And they can eat this rice even three times. By eating this rice also వాళ్ళకు ప్రాబ్లం ఏమి ఉండదు and diabetes will be in control.
No problem. Yes, rotis గురించి ఏం చెప్తారు?
Yeah, rotis గురించి అయితే దానిలో యాక్చువల్గా if you think of normal chapati, దానిలో మనకు గ్లూటెన్ ఉంటుంది. Okay, so gluten is very much harmful for the body and it it actually the gluten spoils the pancreas gradually gradually మనకు ప్యాన్క్రియాస్కు పాడు చేస్తాయి కాబట్టి we should not go for gluten food.
Yes. Gluten
Gluten food మనం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. Okay, so if somebody wants, they can take jonna roti. జొన్న రోటీ వాళ్ళు తినొచ్చు.
okay.
Okay, that's possible. Or else ఈ నార్మల్ చపాతీ అయితే అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
ఎస్, కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. And they can suppose they are very fond of rice, and specially South Indian culture ప్రకారంగా మనం చూస్తే rice, most of the people are rice eater.
Mm. అవును అవును.
So they can consume this rice and it is available everywhere and they can get it online.
Everywhere.
And most important thing, like we have got all the nutritional property in one particular item. Okay, ఒకరు కర్రీ తినకపోయినా పర్వాలేదు, if they are eating only rice, that is also more than enough.
Rice
Okay, so this one of the best item and yes, so they can eat the rice, they can control diabetes.
for diabetes. Yes yes right sir, thank you.
Thank you.